ఎంత అదృష్టం, నా చెల్లి శిరం పోకుండా మీరు కాపాడారండి.
ఏయ్, ముందు వాడిని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళు, పోలీస్కి ఇన్ఫార్మ్ చేయి.
వద్దండి, పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే నన్ను కోర్టుకు లాగుతారు, నా గురించి పత్రికల్లో రాస్తారు.
నా చెల్లి బతుకు నవ్వుల పాలైపోతుంది.
అది కూడా కరెక్టే, మన డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళు.
ఈ ఉపకారాన్ని నా జీవితంలో మర్చిపోను.
మీరేం కంగారు పడకండి, మిగతాది నేను చూసుకుంటాను. ఇలా ఇవ్వండి, మీరు వెళ్ళండి.
వెళ్ళండి.
ఇదే కదా ఫస్ట్, అందుకే భయపడుతున్నాడు.
మిస్ సుధ, ఇంతవరకు మన ప్లాన్ మిస్ కాలేదు. కీప్ it up, బాగా యాక్ట్ చేస్తున్నావు.
ఈడు ఉన్నవాడురా తోడు లేని వాడురా kondaveeti dada, ఆ దుండగులకు యముడు వీడురా. ఆ కండలున్నవాడు ఆ గుండెలున్నవాడు ఓసారి వచ్చి చూడు, కండలున్నవాడు ఆ గుండెలున్నవాడు నీ తోడు నీడ వీడు. ఈడు ఉన్నవాడురా తోడు లేని వాడురా kondaveeti dada, ఆ దుండగులకు యముడు వీడురా. బ్రౌని, నిన్ను మోసం చేసి పారిపోయినాడు వెనకాలే దాక్కున్నాడు. వాడికి నీ తడాకా చూపించు, కానీ నెత్తురు గిత్తురు రాకుండా చూసుకో. రే కొరకుంక, ఇప్పుడు ఎలా ఉందిరే? రే రే ఏమైందిరా? రే ఏ బ్రౌనీ, ఎందుకు ఏడుస్తున్నావు?
మీరు కుక్క, నా డ్రెస్.
నేనే తీశాను, తప్పుగా అనుకోకు. సగం తీసే వరకు నువ్వు ఆడపిల్లవని నాకు తెలియలేదు. తెలిసిన తర్వాత అప్పుడు నేను కళ్ళు మూసుకునే తీశాను. అయ్యో, ఇప్పుడు ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? ఇరుగు పొరుగు వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు.
వాళ్ళంటే తప్పుగా అనుకునేది. నువ్వు ఈ పని చేయొచ్చా?
నేనేం చేయలేదమ్మాయి, నువ్వు బురదలో పడగానే బట్టలన్నీ తడిసిపోయాయి. నీకు జ్వరం గిరం రాకూడదు చూడు, ఆ భయంతోనే.
జ్వరం వస్తే మందు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నన్నేం చేయమంటావు?
చేయడానికి ఏముంది, బట్టలు ఆరిన తర్వాత వేసుకుని ఇంటికి పో. ఏంటది పుట్టుమచ్చ?
ఏంటి బాబు ఈ పిల్లని ఏడిపిస్తున్నావు? ఇదో చూడమ్మా, ఈ పేటలో ఎవ్వరూ ఇటువంటి తప్పుడు పని చెయ్యరు. వాళ్ళందరినీ మంచోళ్ళుగా మార్చింది అబ్బాయే. నిన్ను ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నేనే నీ బట్టలన్నీ తీసిపెట్టాను.
బట్టలు ఆరిపోయి వేసుకుని ఇంటికి పో. అవా రా. బ్రౌనీ.
రేఖా, రే.
ఏమిటి దేవి?
ఏంటి మనసులో రాసిన రాతల్ని పేపర్తో ముయ్యలేవే?
ఏం రాతలు? ఏం మూసాను?
నేను చూస్తూ ఉన్నాను, 2-3 రోజులుగా సరిగ్గా భోజనమే చేయటం లేదు, సరిగ్గా పడుకోవడం లేదు, నిద్రలో పలవరింపులు. పక్కన పడుకున్న నాకే కదా తెలుస్తాయి. ఏమే, నీ మనసులో మాత్రం ఆశలు పెంచుకుంటే చాలా. నువ్వు అనుకుంటున్నావే రాజా, అతని మనసులో ఇటువంటి అభిప్రాయం ఉందో లేదో ఆ విషయం తెలుసుకోవాలి కదా.
ఎలా తెలుసుకోవడం?
నట్ట నడివీధిలో ఓ మీటింగ్ పెట్టి పెళ్ళడుగు. ఇలా రా.